Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి పుదీనా పచ్చడి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఫస్ట్ టైం ట్రై చేసినా సరే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది, టేస్ట్ మాత్రం సూపర్. కొందరికి పచ్చళ్ళు అంటేనే అబ్బా ఇప్పుడు పచ్చడి నా తినాలా అని అనిపిస్తుంది కదా. ఇలా ఒక్కసారి పుదీనా పచ్చడి చేసుకొని తినేసేయండి, మీరు ఇంకొకసారి కూడా ఇలాగే చేసేసుకొని తినేస్తారు, అంత బాగుంటుంది. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న బెల్ సింబల్ని మాత్రం యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇప్పుడైతే పుదీనా పచ్చడిని ఎలా చేసేద్దాం చూసేద్దాం. ముందుగానైతే పుదీనాను ఇలా కొంచెం కాడలతో అయితే తెంపేసుకోండి. పూర్తిగా కాడలైతే వద్దండి, మనం తినేటప్పుడు తగులుతుంటే అంత బాగుండదు. ఈ పుదీనాను అయితే మా ఇంట్లోదేనండి, బయట నుండి అయితే కొనుక్కొచ్చింది కాదు. ఇది మినిమం రెండు కట్టల వరకు ఉంటుంది పుదీనానైతే. టమాటాలు అయితే చిన్న సైజులో ఉన్నవి ఒక నాలుగు ఐదు వరకు తీసుకొని అలా కట్ చేసి అయితే పక్కకైతే పెట్టేసుకున్నానండి. తర్వాత పచ్చిమిర్చి, కొత్తిమీర, ఆనియన్స్, కరివేపాకు ఇవన్నీ కడిగి ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెనైతే పెట్టేసుకొని గిన్నె వేడెక్కిన తర్వాత ఒక పావు నూనెనైతే పోసేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత పది పదిహేను వరకు పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. పచ్చిమిర్చి కారాన్ని బట్టి వేసుకోండి. మళ్ళీ కొన్ని పచ్చిమిర్చి కారం బాగా ఉంటాయి, కొన్ని పచ్చిమిర్చి అయితే కారమే ఉండయి. కారాన్ని బట్టి అయితే పచ్చిమిర్చి అయితే తీసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకున్నారంటే ఇలా పచ్చిమిర్చి ఫ్రై అయిపోతాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఫ్రై చేసుకునేటప్పుడు జాగ్రత్త అండి, మూతనైతే పెట్టుకోండి, ఆయిల్ పైకి చిల్లకుండా ఉంటుంది, లేకపోతే ఆయిల్ అంతా పైకి చిల్లుతుంది. మనం ఒక ప్లేట్లోకి పచ్చిమిర్చిని అంతా తీసేసుకున్న తర్వాత పచ్చిమిర్చి ఫ్రై చేసుకున్న ఆయిల్లోనే టమాటా ముక్కలను కూడా వేసేసుకోవాలి. తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ పసుపును, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ను వేసేసి ఒకసారి మొత్తం కలిపేసి మూత పెట్టేసి వీటిని ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ వరకు ఉడకనివ్వాలి. ఫైవ్ సిక్స్ మినిట్స్ తర్వాత ఇలా ఉడికిపోతాయి. పుదీనానైతే నీట్గా కడిగేసుకొని పక్కకు పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు ఆ పుదీనానైతే వేసేసుకోవాలి. పుదీనాతో పాటు కొంచెం కొత్తిమీరనైతే వేసుకుంటున్నాను. కొత్తిమీర వేసుకోవడం వలన టేస్ట్ బాగుంటుంది. పుదీనా కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి మొత్తం కలిపేసి మూత పెట్టేసి పూర్తిగా ఉడకనివ్వాలి. ఇవి ఉడికేలోపు పచ్చిమిర్చిని అయితే మిక్సీ అయితే పట్టేసుకుందాము. మిర్చి పచ్చిమిర్చి పూర్తిగా చల్లారిన తర్వాతనే మిక్సీ చేసేసుకోవాలి. ఇవన్నీ ఒక మిక్సీ జార్లోకి వేసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఉండాలి. దీన్ని అయితే ఇప్పుడు పక్కకు పెట్టేద్దాం. ఇది మిక్సీ పట్టేసుకునే లోపు అయితే మనకైతే టమాటాలు పూర్తిగా ఉడికిపోయాయి. ఇప్పుడు దీన్ని కూడా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇది కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ అయితే చేసుకుందామండి.
ఇది చల్లారిపోయింది. ఇది చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకొని ఒక గడ్డ ఎల్లిపాయ మాత్రం పొట్టు తీసేసుకొని వేసుకున్నాను. ఎల్లిపాయ వేసుకోవడం వలన టేస్ట్ బాగుంటుందండి. ఎల్లిపాయ మాత్రం స్కిప్ చేయకండి. నేను మిక్సీ చేసుకునేటప్పుడు ఇలా కచ్చా పచ్చాగానే మిక్సీ చేసుకున్నానండి. స్మూత్ పేస్ట్ లాగా అయితే మిక్సీ అయితే చేసుకోలేదు. ఎందుకంటే ఇట్లా మనం మిక్సీ పట్టేసుకున్నామంటే రోట్ రోట్లో రుబ్బితే ఎట్లా ఉంటుందో ఆ టేస్ట్ అనేది ఉంటుంది. కాబట్టి నేను అట్లనే మిక్సీ పట్టేసుకున్నానండి. మీకు ఎలా అయితే నచ్చుతుందో అలా మిక్సీ అయితే పట్టేసుకోండి. మనం ముందుగానే టమాటాలు ఉడికించుకున్నాం కదా, అదే గిన్నెలోకి ఒక పావు నూనె అయితే పోసేసి నూనె కాగిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను, ఒక నాలుగు ఎండుమిరపకాయలను, ఎండుమిరపకాయలు గోలిన తర్వాత ఒక ఒక నాలుగైదు రెమ్మల కరివేపాకునైతే వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేగిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువనైతే వేసుకోవాలి. ఇంగువను కూడా స్కిప్ చేయకండి. ఇంగువ వేసుకోవడం వలన మంచి టేస్ట్ అనేది వస్తుంది. తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపునైతే వేసేసుకొని మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా పచ్చడిని, ఆ పచ్చడిని మొత్తం అయితే వేసేసుకోవాలి. పచ్చడిను వేసే ముందు స్టవ్ని అయితే బంద్ చేసి వేసేసుకోండి. స్టవ్ని అట్లనే ఆన్ చేసి వేసుకున్నామంటే పోపు మాడిపోతుంది కాబట్టి స్టవ్ని ఆఫ్ చేసిన తర్వాతనే పచ్చడిని అయితే వేసుకోవాలి. ఫస్ట్లో నేను టమాటాలు ఉడికేటప్పుడు సాల్ట్ అయితే వేసానండి. ఆ సాల్ట్ సరిపోలేదు, అందుకే ఇప్పుడు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని సరిపోకుంటే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని అయితే వేసేసాను. కొందరు పచ్చడికి పోపు అయితే పెట్టారండి. పోపు పెడితే చాలా మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఎక్స్ట్రా టేస్ట్ అంటారు కదా, ఆ టేస్ట్ అయితే వస్తుంది, చాలా బాగుంటుంది. పచ్చడి మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. కొంచెం కూడా మిలగకుండా ఒకటే రోజులో ఖతం అయిపోయింది మా ఇంట్లోనైతే. ఈ పచ్చడినైతే రెండు మూడు రోజుల వరకు నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టారంటే ఒక ఐదారు రోజుల వరకు నిల్వనైతే ఉంటుందండి. పచ్చడి ఫ్రిడ్జ్లో పెడితే టేస్ట్ ఏమన్నా చేంజ్ అవుతుండొచ్చు అని మీరు అనుకోవచ్చు, కానీ ఎలాంటి చేంజ్ అయితే ఉండదండి. మనం బయట పెట్టుకుంటే పచ్చడి టేస్ట్ ఎలా ఉంటుందో సేమ్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కూడా సేమ్ అలాగే టేస్ట్ అయితే ఉంటుంది. చాలా ఈజీగా ఈ పుదీన పచ్చడి అయితే ప్రిపేర్ అయిపోయిందండి. టేస్ట్ మాత్రం సూపర్. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వంటలే కాదండోయ్, blouse cutting and stitching videos కూడా ముందు ముందు వీడియోలలో రాబోతున్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు మన ఛానల్ని అయితే రెగ్యులర్గా ఫాలో అవ్వండి. Thank you for watching this video.